ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మనము మన యొక్క బైబిల్ వాక్య ధ్యానం కొరకై అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మొదటి వచనం చదువుతానండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనం. మెట్టుకు నా సహోదరులారా, ప్రభువునందు ఆనందించుడి. అదే సంగతులు మీకు రాయుట నాకు కష్టమైనది కాదు, అది మీకు క్షేమకరము. అపోస్తలుడైన పౌలు ఒక హెచ్చరిక చేస్తుంటున్నాడు విశ్వాసులైన వారికి. ఏంటి హెచ్చరిక అంటే, ప్రభువునందు ఆనందించుడి. ప్రభువునందు ఆనందించుట అనేటువంటిది అదొక విశేషమైన కార్యం. అంటే రిజాయిసింగ్ ఇన్ the lord అంటారు. Rejoicing in the Lord, that is a that's good అంటాడు, that is safe అంటాడు, అది మీకు క్షేమకరము అంటాడు. కాబట్టి మరి ఇక్కడ ఈ సూచన బట్టి చూసినట్లయితే విశ్వాసులైన వారికి కొన్ని విషయాలు అపోస్తలుడైన పౌలు మరి రాస్తుంటున్నాడు. వీటిల్లో అంటే ఏ విధంగా విశ్వాసుల యొక్క మరి గుణలక్షణాలు ఉండాలా అనేటువంటి కార్యాన్ని గురించి ఇక్కడ రాస్తున్నాడు. ఇది ఏది క్షేమకరము అనేది ప్రభువునందు ఆనందించుట అనేటువంటి దాన్ని ప్రారంభించి పలు విషయాలు మనకి ఇక్కడ బయలుపరిచేటట్టు చూస్తున్నాం. వీటిలో మనం కొన్ని గమనించినట్లయితే చూడండి, మరి అదే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో కూడా ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. కాబట్టి ప్రభునందు ఆనందించుడి, ప్రభునందు ఆనందించుడి అనేటప్పుడు ప్రభువును మనము హత్తుకున్నప్పుడే, ఆయనను మనము మన హృదయంలో సంపూర్ణంగా విశ్వసించినప్పుడే, మన హృదయంలో సంపూర్ణంగా ఆయనందు విశ్వాసం ఉంచినప్పుడే మనం సంతోషించగలం. ఎందుకంటే ఎల్లప్పుడూ ఆనందించాలంటే మరి సాధ్యమవుతుందా అంటే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఈ లోకంలో మనకి ఎన్నో సందర్భాలు ఏర్పడుతూ ఉంటున్నాయి, ఎన్నో మరి తొందరలు, సందర్భాలు, కష్టాలు, వ్యాధులు, బాధలు వస్తాయి. అట్లాంటప్పుడు కూడా మనం ఆనందం ఆనందించాలంటే మరి ఒక నిశ్చితమైనటువంటి మరి విశ్వాసం ఆయనలో మనం కలిగి ఉండాలి. కాబట్టి ఆ విశ్వాసం నిశ్చయత మనం కలిగి ఉంటేనే ఆ విధంగా మనం చేయగలం. అందుకొరకే ఎట్లాగా మనం ప్రభునందు ఆనందించాలంటే మరి ఒకరినొకరు ప్రేమించుకున్నట ద్వారా కూడా మనం కనుక మరి ప్రభువులో మనము ఆనందించే వారంగా ఉంటున్నాం. చూడండి, ఉదాహరణకు యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో, యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ? పదిహేనో అధ్యాయము పన్నెండవ వచనం అండి. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరు ఒకరినొకరు ప్రేమి ఒకరినొకరు ప్రేమించవలనంటే నా ఆజ్ఞ అంటాడు. కాబట్టి నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరేం చేయాలా? ఒకరినొకరు ప్రేమించాలా. కాబట్టి సహోదర ప్రేమ అనేటువంటిది, లవ్వింగ్ వన్ అనదర్ అనేటువంటిది మరి అది ఇంకొక మరి క్రైస్తవ గుణలక్షణం, లేకపోతే విశ్వాసుల యొక్క గుణలక్షణం.
ఆయనందు ఆనందించటం అది చూసాము. తర్వాత మరి ఒకరినొకరు ప్రేమించుట అనేటువంటి, ఎందుకంటే ఆయన మనలను ప్రేమించిన ప్రకారం. కాబట్టి ఈ ప్రేమ మనలో ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన ప్రేమ మనం రుచి చూసినట్లయితే మనం ఒకరినొకరు ప్రేమించగలుగుతాం, లేకపోతే ప్రేమించలేము కదా. కాబట్టి మరి అదే రోమీయులకు రాసేటప్పుడు కూడా, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలో ఏమంటాడంటే పదే వచనములో ఏం చెప్తున్నాడు ఇక్కడ? సహోదర ప్రేమ విషయములో ఒకని యందొకరు అనురాగము గలవారై ఉండుడి అంటాడు. సహోదర ప్రేమ విషయంలో ఒకని యందొకరు అనురాగము గలవారై ఉండుడి అనేటువంటి కార్యం మనం చూస్తున్నాం. చూడండి, అనురాగాల నుండి ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి. ఘనత విషయంలో, ఇంకొకరిని గౌరవించే విషయంలో ఎప్పుడే కానీ మనకంటే ఇతరులు గొప్పవారు అనే దాన్ని మనం ఎప్పుడైతే మనము మనం గౌరవిస్తామో అప్పుడు మన యొక్క దీనత్వం అనేది తెలుస్తుంది. ఆ విధంగా మనం ఒకరినొకరు ప్రేమించగలిగే వాళ్ళంగా ఉంటాము అనేటువంటి కార్యం. అదే ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా అపోస్తలుడైన పౌలు ఏమంటాడు? ఎఫెసీయులకు ఐదు రెండులో మనం చూసినట్లయితే, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనును, అలాగనే మీరు ప్రేమ కలిగి నడుచుకున్నాడు. కాబట్టి ఇప్పుడు ఇంకా క్లియర్గా చెప్తుంటున్నాడు, ఎటువంటి ప్రేమ అంట? క్రీస్తు మనలను ప్రేమించినటువంటి. కాబట్టి క్రీస్తు మనలను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు తను తాను అప్పగించుకున్నాడు. అంటే సాక్రిఫిషియల్ లవ్, త్యాగపూరితమైన ప్రేమ. కాబట్టి సహోదర ప్రేమ ఎట్లా ఉండాలా? త్యాగపూరితమైన ప్రేమ. అందుకొరకు మీరు ప్రేమ కలిగి నడుచుకున్నాడు అంటున్నాడు అనమాట. కాబట్టి క్రైస్తవ గుణలక్షణాల్లో ప్రేమ కలిగి నడుచుకునుట, లేక ఒకరినొకరు ప్రేమించుట, లేక సహోదర ప్రేమ కలిగి ఉండుట అనేటువంటిది ప్రాముఖ్యమైనటువంటి. తర్వాత మనం చూసినట్లయితే అదే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఏమంటున్నాడంటే, ఇక్కడ మనం చూసినట్లయితే చూడండి, ఏ విషయంలోనూ ఎదిరించు వారికి బెదరక అందరూ ఒక్క భావంతో సువార్త విశ్వాసపక్షమున పోరాడుచు ఏక మనసు గల వారై నిలిచి ఉన్నారని మిమ్మల్ని గూర్చి వినులాగున. విశ్వాసం that is సువార్త పక్షముగా పోరాడుచు. కాబట్టి సువార్త పక్షముగా పోరాడుట అనేటువంటిది ఇంకొక గుణలక్షణం. సువార్త చెప్పేది మాత్రమే కాదు, సువార్త పక్షముగా పోరాడుట అనేటువంటి కార్యం, స్ట్రైవింగ్ విత్ ఫెయిత్ అనేటువంటి కార్యం చూస్తున్నమాట. కాబట్టి ఈ పోరాటం మనకు ఉంటుంది. ఎట్లాగే ఏ పోరాటం? పోరాటం అంటే ఇదేదో ఆయుధాలు తీసుకుని పోరాడేది కాదు. సువార్త పక్షముగా పోరాడుట అంటే ఏ సువార్త భారం అయితే మనం కలిగి ఉంటున్నామో దాన్ని వెంబడించి ఎటువంటి సందర్భంలో, ఎటువంటి ఆటంకములు, ఎటువంటి సమస్యలు వచ్చినప్పటికీ కూడా మరి దాన్ని అధిగమించి ముందుకు సాగాలనేటువంటి కార్యాన్ని ఇక్కడ చెప్పేటువంటి కార్యం. అందుకొరకే మనము ఒక యూదా పత్రికలో ఒక యూదా పత్రికలోకి ఒక అధ్యాయం ఉంది. అక్కడ ఏం రాస్తున్నాడంటే మూడవ వచనములో, చూస్తున్నాము. ప్రియులారా, మనకందరికి కలిగడు రక్షణ గురించి మీకు రాయవలనని విశేష ఆసక్తి గలవాడని ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకందరికీ ఒక్కసారే ప్ర అప్పగింపబడిన బోధ నిమిత్తం మీరు బోధ నిమిత్తం మీరు పోరాడవలనని మిమ్మను వేడుకొనుచున్నాను. కాబట్టి బోధ నిమిత్తం, పరిచర్య నిమిత్తం, సువార్త నిమిత్తం మీరు పోరాడవలసిన వారుగా ఉంటున్నారు అనేటువంటి కార్యం. తర్వాత మనం చూస్తుంటున్నాము మొదటి కొరింథీయులకు ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఏం చెప్తున్నాడంటే, ఇక్కడ అన్ని రక అన్ని రకములైనటువంటి లేక అన్ని విధానాలైనటువంటి మరి పాపాన్ని నుంచి మనం దూరంగా ఉండాలంటాడు. అది దూరంగా ఉండే కార్యం. చూడండి, మొదట కొరింథీయులకు ఐదో అధ్యాయము ఏడో వచనంలో ఏమంటాడంటే, రైట్, ఐదో అధ్యాయము ఏడో వచనంలో ఇక్కడ ఏమొస్తుంది, ఇక్కడ ఏడో వచనంలో మీరు పులిపిండి లేని వారు గనుక కొత్తగా ముద్దవుటకై పాతదైన పులిపిండి తీసి పారవేయుడి. అంతేకాక క్రీస్తును మన పస్కా వధింపబడి కనుక పాతదైన పులిపిండితోనను దుర్మార్గతోనను దుష్టత్వంతోనను కాకుండా నిష్కపట్యము కలిగిన వారై. దుర్మార్గము, దుష్టత్వము, పులిసిన పిండి అనేటువంటిది పాపానికి సాదృశ్యము. పులిసిన పిండి, పరిసయ్యుల యొక్క పులిసిన పిండి వేషధారణకు సాదృశ్యము. కాబట్టి ఇటువంటి వారి నుంచి మీరు దూరముగా ఉండుడి అంటున్నాడు అన్నమాట. ఎందుకంటే మనం ఎట్లా కూడా నిష్కాపట్యముగాను సత్యమైనటువంటి కా మరి జీవితాలు అంటే కపటము, వేషధారణ అనేటువంటి దూరంగా ఉండు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మనకు రాస్తున్నాడు అన్నమాట. కాబట్టి ఇది ఇంకొక గుణలక్షణం. మనము విశ్వాసుల యొక్క గుణలక్షణాలు లేక నడుచుకున్న విధానాన్ని గురించి మనం చూస్తుంటున్నాము. అది మరి అదేవిధంగా హెబ్రీయులకు రాసిన పత్రికలు ఏమంటాడంటే చూడండి, పన్నెండో అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఇక్కడ ఏమంటున్నాడు, సులభముగా చిక్కులు పెట్టు పాపను విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించేవాడని యేసు వైపు చూచు మన ఎదుట ఉంచబడిన పందెపు రంగంలో ఓపికతో పరిగెత్తదము. ఓపికతో పరిగెత్తుట ఎట్లాగా మరి పాపమును చిక్కులు పెట్టు పాపను విడిచిపెట్టి. కాబట్టి సులభంగా చిక్కులు పెట్టు అనేక పాపాలు ఉంటున్నాయి మన మధ్యలో, మన చుట్టూ. మరి వాటిలో మనము పాలు పొందకుండా మనం దాంట్లో నుంచి తప్పించుకుని పోవాలి. అందుకొరకే పాపం నుంచి దూరంగా తొలగిపోడు అంటాడు. పాపం నుంచి దూరంగా తొలగిపోడు, అపవిత్రమైన వాటి నుంచి దూరంగా తొలగిపోడు అంటాడు. అది కూడా ఇంకొక గుణలక్షణం ఉంటుంది. అట్లాగే మరి ఏదైతే మరి శ్రేష్టమైనదని చెప్పబడుతుందో దాన్ని మనం వెంబడించి జరిగించాలంటాడు కదా. కాబట్టి అదే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో కూడా నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఏమంటాడంటే, నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూస్తున్నా చూడండి. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుడి. కాబట్టి శ్రేష్టమైనవి ఉంటున్నవి, కోరదగినవి ఉంటున్నవి కదా. ఇక్కడ చూస్తే మాన్యమైనవి ఉంటున్నట్టు, న్యాయమైన ఉంటున్నది, పవిత్రమైన ఉంటున్నది, అటువంటి వాటిలో మీరు పాలు పొందాలంటాడు. కాబట్టి మనము మరి మంచి విషయాలు, వాక్య ప్రకారమైన మంచి విషయాలు, సద్భక్తి, సద్బోధ, సత్ప్రవర్తన, అటువంటి దాంట్లో మనము పాలు పొందవలసిన వారుగా ఉంటున్నాము. అందుకొరకే మరి ఇంకో చోట కూడా మొదటి తెస్సలోనికీయులలో మరి పదిహేను ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, మరి ఇక్కడ ప్రతి విషయం ముందు మీరు కృతజ్ఞత కలిగిన వారై ఉండు అంటాడు. ప్రతి విషయంలో అట్లాగా చూసినట్లయితే ఎవడును కీడునకు ప్రతి కీడు చేయక చూసుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడలను ఎప్పుడు మేలైన దానిని చేయవలెను. Must follow all good things, whichever is good, that thing must follow అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మనం చేస్తున్నాం. అందుకొరకే మేలైన దాన్ని అనుసరించి నడుచుకునుడి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి. మళ్ళీ ఇక్కడ చెప్తున్నాడు, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి అనేటువంటి కార్యం. అట్లాగే తిమోతికి రాస్తూ తిమోతి మీద మొదటి తిమోతి ఆరో అధ్యాయము మరి పదకొండవ వచనంలో ఏమంటాడంటే, ఆరో అధ్యాయం పదకొండవ వచనంలో, దైవజనుడా అంటే దేవుని కుమారుడా, దేవుని బిడ్డ, దేవుని పరిచర్య చేసేవాడా, దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకుంటూ ప్రయాసపడు. ఇవి మనము సంపాదించుకోవాల్సిన విషయాలు ఉంటున్నది ఆత్మీయ జీవితంలో. కాబట్టి ప్రేమైన సోదర సోదరి, మన జీవితాల్లో మొట్టమొదటిగా ఆయన ఆనందించుట అంటే ఏంటి, ఒకరికొకరు ప్రేమించుట అంటే ఏంటి, తర్వాత విశ్వాసం నిలిచియుట అంటే ఏంటి, మరి పాపం నుంచి దూరంగా ఉండటం అంటే ఏంటి, అన్ని రకమైన మంచితనం కలిగి అన్ని సత్కార్యములు చేయటం అనేటువంటి ఏంటి, ఇవన్నిటి కూడా మరి క్రైస్తవుల యొక్క గుణలక్షణాలుగా ఉండాలనేటువంటిది కార్యము హెచ్చరించబడుతున్నాం.